అందరికీ నమస్కారం. Shiva leela aura YouTube ఛానల్కి స్వాగతం. Sri paramahamsa yogananda gari ఒకయోగి ఆత్మకథ పుస్తకంలోని ముప్పై ఎనిమిదవ అధ్యాయం గులాబీల మధ్య సాధువు లూథర్ బర్బాంక్ గురించి చదువుకుందాం. మొక్కల పెంపకాన్ని మెరుగుపరచడంలో శాస్త్రజ్ఞానం మాట అలా ఉంచి పనికి వచ్చే ముఖ్యమైన కిటుకు ప్రేమ. ఈ విజ్ఞత వ్యక్తం చేసిన వారు లూథర్ బర్బాంక్. కాలిఫోర్నియాలో శాంటారోసాలో ఆయన తోటలో ఆయన పక్కగా నేను నడుస్తూ ఉండగా అన్న మాటలివి. తినడానికి పనికి వచ్చే నాగజెముడు మొక్కల మడి దగ్గర ఆగాం మేము. ఆయన ఇంకా ఇలా చెప్పారు. ముళ్ళు లేని నాగజెముడు తయారు చేయడానికి నేను ప్రయోగాలు నడుపుతూ ఉన్నప్పుడు ప్రేమ స్పందనలు సృష్టించడానికని నేను తరచుగా మొక్కలతో మాట్లాడుతూ ఉండేవాణ్ణి. నువ్వేం భయపడక్కర్లేదు అంటూ మొక్కకు చెప్పేవాణ్ణి. కాపుదల కోసం నీకీ ముళ్ళు అక్కర్లేదు, నేను నిన్ను కాస్తాను. క్రమంగా ఎడారుల్లో పెరిగే ఉపయోగకరమైన ఈ మొక్క ముళ్ళు లేని రకంగా మారింది. ఈ అలౌకిక ఘటనకు నేను ముగ్ధుణ్ణి అయ్యాను. లూథర్ గారు మౌంట్ వాషింగ్టన్ కొండ మీద మా తోటలో నాటడానికి నాకు కొన్ని నాగజెముడు ఆకులు ఇవ్వండి అని కోరాను. దగ్గరలో ఉన్న ఒక పనివాడు కొన్ని ఆకులు నాకు తుంచి ఇవ్వడానికి తయారయ్యాడు. బర్బాంక్ అతన్ని ఆపారు. స్వామివారి కోసం నేనే వాటిని తుంచి ఇస్తాను. మూడు ఆకులు నాకు ఇచ్చారు. తర్వాత వాటిని నాటాను. అవి క్రమంగా పెద్ద తోటగా వృద్ధి అవుతుంటే చూసి ఎంతో ముచ్చటపడ్డాను. తాము సాధించిన వాటిలో చెప్పుకోదగ్గ మొదటి విజయం పెద్ద రకం బంగాళాదుంప అని చెప్పారు ఆ మహా ఉద్యాన శాస్త్రవేత్త. ఆ బంగాళాదుంప ఇప్పుడు ఆయన పేరుతోనే ప్రసిద్ధికెక్కింది. అకుంఠిత ప్రతిభా సంపత్తితో ఆయన ప్రకృతి సిద్ధంగా ఉన్న మొక్కలని అంటుగట్టి మెరుగుపరిచి కొన్ని వందల రకాలు ప్రపంచానికి అందించారు. టమోటా, మొక్కజొన్న, గుమ్మడికాయ వంటి కూరగాయలు, చెర్రీలు, రేగిపళ్ళు, నెక్టారైన్లు, బేరిపళ్ళు, గసగసాలు, లిల్లీలు, గులాబీలు మొదలైనవి ఆయన రూపొందించిన కొత్త బర్బాంక్ రకాలు. లూథర్ గారు నన్ను ప్రసిద్ధమైన అక్రోట్ వాల్నట్ చెట్టు ముందుకు తీసుకువెళ్తూ ఉంటే నేను కెమెరా ఫోకస్ చేశాను. ప్రకృతి పరిణామాన్ని ప్రయత్నపూర్వకంగా త్వరితం చేయవచ్చునన్న సంగతి ఆ చెట్టుతోనే నిరూపించారాయన. ఒక్క పదహారేళ్లలోనే ఆ అక్రూట్ చెట్టు సమృద్ధిగా కాయలు పండించే స్థితికి చేరుకుంది. దోహదం జరగకుండా ప్రకృతి సహజమైన రీతిలో ఈ పరిణామం రావాలంటే అంతకు రెట్టింపు కాలం పట్టేది. బర్బాంక్ గారి చిన్న పెంపుడు కూతురు తన కుక్కతో ఆడుకుంటూ తోటలోకి వచ్చింది. అది నా మానవ వృక్షం. లూథర్ గారు అమ్మాయి వైపు ఆప్యాయంగా చెయ్యి ఊపారు. ఇప్పుడు నేను మానవజాతిని బ్రహ్మాండమైన ఒక మొక్కగా చూస్తున్నాను. దాని అత్యున్నత ప్రయోజనాలు నెరవేరడానికి కావలసినవల్లా ప్రేమ, విశాలమైన ఆరుబయళ్ళు కల ఆరు బయలు వల్ల కలిగే ప్రకృతి సహజమైన లాభాలు తెలివిగా అంటుగట్టడం ఎంపిక. ఒక్క నా జీవితకాలంలోనే వృక్ష పరిణామంలో ఎటువంటి అద్భుత ప్రగతి గమనించానంటే, ప్రపంచంలో పిల్లలకు పిల్లలకు సాదాగాను హేతుబద్ధంగాను జీవించడానికి సంబంధించిన నియమాలు కనుక నేర్పితే ఆరోగ్యవంతము సుఖవంతము అయిన ప్రపంచం రూపొందుతుందన్న ఆశాభావంతో దానికోసం ఎదురుచూస్తూ ఉంటాను. మనం ప్రకృతి దగ్గరికి, ప్రకృతి దైవం దగ్గరికి తప్పకుండా తిరిగి వెళ్ళాలి. లూథర్ గారు, ఆరుబయట తరగతి గదులు, ఆనందము, నిరాడంబరత గల వాతావరణమున్న మా రాంచీ విద్యాలయాన్ని సం విద్యాలయాన్ని చూస్తే మీరు ఎంతో సంతోషిస్తారు. నా మాటలు బర్బాంక్ గారి హృదయాన్ని కదిలించాయి. ఆయనకు అత్యంత ప్రీతిపాత్రమైన విషయం చిన్నపిల్లల విద్య. లోతైన ప్రశాంతమైన ఆయన కళ్ళల్లో ఆసక్తి తొణికిసలాడుతూ ఉండగా నా మీద ప్రశ్నల వర్షం కురిపించారాయన. చివరికి ఇలా అన్నారు, స్వామీజీ, మీ విద్యాలయం లాంటివే ముందు యుగాలకొక ఆశారేఖ. పిల్లల్ని ప్రకృతి నుంచి విడదీసేసి వాళ్ళలో వ్యక్తిత్వ వికాసాన్ని కుంటుపరిచిన మన కాలపు విద్యా వ్యవస్థలంటే నాకు వెలపరం పుడుతుంది. ఆచరణాత్మకమైన మీ విద్యాదర్శాలతో నేను మనఃపూర్తిగా ఏకీభవిస్తున్నాను. ఆ సాధు పురుషుని దగ్గర నేను సెలవు తీసుకునే సమయంలో ఆయన ఒక చిన్న పుస్తకం మీద సంతకం పెట్టి నా దాన్ని నాకు బహుకరించారు. ఇదిగో the the training of the human plant, మానవ వృక్ష శిక్షణ అన్న విషయం మీద నా పుస్తకం అన్నారాయన. శిక్షణలో కొత్త రకాలు, నిర్భయ ప్రయోగాలు అవసరమిప్పుడు. పండ్లలోనూ పూలలోనూ అత్యుత్తమమైన వాటిని సాధించడంలో ఒక్కోసారి అతి సాహసంతో చేసిన ప్రయత్నాలు ఫలించాయి. అలాగే పిల్లల కోసం విద్యాబోధన సంబంధమైన నవకల్పనలు కూడా ఇంకా బహుసంఖ్యాకంగా సాహసికంగా తయారీ తయారు కావాలి అన్నారు. ఆయన పుస్తకాన్ని ఆ రోజు రాత్రే గాఢమైన ఆసక్తితో చదివాను. ఆయన కన్ను మానవజాతికి మహోజ్వలమైన భవిష్యత్తును దర్శిస్తోంది. ఆయన ఇలా రాశారు: ఈ ప్రపంచంలో అన్నిటికన్నా మొండి ప్రాణి, మార్చడానికి వీలు కాకుండా ఉండేది, నిశ్చితమైన కొన్ని అలవాట్లకు స్థిరపడ్డది మొక్క. ఈ మొక్క యుగయుగాలుగా తన వ్యక్తిత్వాన్ని నిలుపుకుంటూ వస్తున్న విషయం గుర్తుంచుకోవాలి. బహుశా అనేక యుగాలకు పూర్వం రాళ్లలో పుట్టి సుదీర్ఘ కాలగతిలో కూడా ఏ విధమైన పెద్ద మార్పు చెందకుండా ఉన్నది అదే కావచ్చు. ఇన్ని యుగాల ఆవృత్తిలో మొక్క అసమాన దృఢత్వం గల సంకల్ప శక్తిని అలవర్చుకోదంటారా? నిజానికి కొన్ని రకాల తాటి చెట్ల లాంటి మొక్కలు ఎంతగా మార్పుకు లోను కాకుండా ఉంటాయంటే ఇంతవరకు ఏ మానవశక్తీ వాటిని మార్చలేకపోయింది. మొక్క సంకల్పశక్తితో పోలిస్తే మానవ సంకల్పశక్తి బలహీనమైనది. కానీ మొత్తం మొక్కకున్న యావజ్జీవ దృఢత్వం కేవలం ఇంకో కొత్త జీవితో దాన్ని కలిపినంత మాత్రాన ఎలా విచ్ఛిన్నమయిందో చూడండి. సంకరణ సంకరకరణం వల్ల దాని జీవితంలో సంపూర్ణమూ, శక్తివంతమూ అయిన మార్పు తీసుకురావడం జరిగింది. దృఢత్వంలో ఆ విచ్ఛిన్నత వచ్చినప్పుడు దాన్ని ఓర్పుగా పర్యవేక్షిస్తూ, ఎంపిక చేస్తూ ఆ మార్పును స్థిరపరిస్తే కొత్త మొక్క కొత్త రీతిగా జీవిస్తుంది. పాత రీతికి తిరిగిపోదు. చివరికి దాని దృఢ సంకల్ప శక్తి విచ్ఛిన్నమై పరివ పరివర్తితమవుతుంది. అదే ఎంతో సంవేదనాశీలంగానూ, సంయంగానూ నమ్యంగానూ ఉండే శిశు స్వభావ విషయంలో అయితే సమస్య చాలా తేలికవుతుంది. మహానుభావుడైన ఆ అమెరికా దేశీయుడి వైపు అయస్కాంతంలాగా ఆకృష్టుణ్ణయి నేను ఆయన్ని కలుసుకోవడానికి మళ్ళీ మళ్ళీ వెళ్తుండేవాణ్ణి. ఒకరోజు పొద్దున నేను వెళ్ళేసరికి పోస్టుమాన్ బర్బాంక్ గారి అధ్యయన మందిరంలో దాదాపు వెయ్యి ఉత్తరాలు పెట్టి వెళ్ళాడు. ప్రపంచం నలుమూలల నుంచి ఉద్యాన శాస్త్రజ్ఞులు ఆయనకు ఉత్తరాలు రాశారు. స్వామీజీ, మీరుండడం వల్లనే నేను తోటలోకి రావడానికి కావలసి నాకు కావలసిన వంక దొరికింది అని ఉల్లాసంగా చెప్పారు లూథర్ గారు. ఆయన ఒక పెద్ద డస్కు సొరుగు తీశారు. దాని నిండా విదేశీ యాత్రలకు సంబంధించిన కరపత్రాలు వందల కొద్దీ ఉన్నాయి. చూడండి, ఇలాగే నేను ప్రయాణం చేస్తూ ఉంటాను. నా మొక్కలకి, ఉత్తర ప్రత్యుత్తరాలకి కట్టిపడేసిన వాణ్ణి కావడం వల్ల అప్పుడప్పుడు ఈ బొమ్మలకేసి చూస్తూ విదేశీ యాత్రల మీద నాకున్న కోరిక తీర్చుకుంటూ ఉంటాను. ఆయన గేటు ముందు నా కారు ఆగి ఉంది. నేను, లూథర్ గారు ఆ చిన్న ఊళ్ళో ఉన్న రోడ్ల వెంబడి కారులో తిరిగి వచ్చాం. అక్కడి తోటలు ఆయన సృష్టించిన శాంటారోసా, పీచ్ బ్లో, బర్బాంక్ గులాబీలతో ముచ్చటగొలుపుతున్నాయి. నేనక్కడికి వెళ్తూ వచ్చిన కొత్తల్లో ఒకసారి ఆ మహాశాస్త్రవేత్త క్రియాయోగ దీక్ష తీసుకున్నారు. స్వామీజీ, నేను దీక్షగా యోగ సాధన చేస్తున్నాను అన్నారాయన. యోగంలో వివిధ అంశాల గురించి ఆలోచనాత్మకమైన ప్రశ్నలనేకం వేసిన మీదట లూథర్ గారు మెల్లగా ఇలా వ్యాఖ్యానించారు. నిజానికి పాశ్చాత్య ప్రపంచం ఇప్పటికీ ఇంకా అన్వేషించడం మొదలు పెట్టని బ్రహ్మాండమైన విజ్ఞాన నిధులు ప్రాచ్య ప్రపంచానికి లభించి ఉన్నాయి. ప్రకృతి బర్బాంకు గారికి తాను భద్రంగా దాచిపెట్టుకున్న అనేక రహస్యాల్ని విప్పి చెప్పింది. ప్రకృతితో ఆయన ఏర్పరచుకున్న సన్నిహిత సంబంధం వల్ల బర్బాంక్ గారికి అపరిమితమైన ఆధ్యాత్మిక భక్తి ప్రపత్తులు కుదిరాయి. ఒక్కొక్కప్పుడు నేను అనంత శక్తికి చాలా దగ్గరగా ఉన్నట్లు అనిపిస్తుంటుంది అంటూ సిగ్గుపడుతూ నాకు చెప్పారాయన.
సంవేదనశీలమైన ఆయన సుందర ముఖం వెనుకటి జ్ఞాపకాలతో వెలుగొందింది. అప్పుడు నేను నా చుట్టూ ఉన్న రోగుల్ని, జబ్బుపడ్డ చాలా మొక్కల్ని నయం చేయగలిగాను. ఆయన తమ తల్లిగారి గురించి చెప్పారు. ఆమె చిత్తశుద్ధిగల క్రైస్తవ మహిళ. ఆవిడ చనిపోయిన తర్వాత చాలాసార్లు అంతర్దర్శనాల్లో ఆయన్ని ఆవిడ్ని చూసే భాగ్యం కలిగింది. ఆవిడ నాతో మాట్లాడింది అన్నారు లూథర్ గారు. మనస్సు వెనక్కి లాగుతున్నప్పటికీ మేము మళ్ళీ ఆయన ఇంటికేసి, ఆయన కోసం కాసుకుని ఉన్న వెయ్యి ఉత్తరాల కేసి మళ్ళాం. లూథర్ గారు ప్రాచ్య, పాశ్చాత్య ప్రపంచాల సత్యోపదేశాల్ని అందించడానికి వచ్చే నెల నేనొక పత్రిక ప్రారంభిస్తాను. నా పత్రికకొక మంచి పేరు నిర్ణయించడంలో మీరు సాయం చెయ్యండి అన్నాను. రకరకాల పేర్ల గురించి మేము కొంతసేపు చర్చించుకున్నాం. చివరికి ఈస్ట్ వెస్ట్ అన్న పేరు మాకు ఒప్పుదల అయింది. మళ్ళీ మేము ఆయన అధ్యయన మందిరంలోకి వెళ్ళిన తర్వాత బర్బాంక్ గారు సైన్స్ అండ్ రిలీజియన్ గురించి తాము రాసిన వ్యాసం ప్రతి ఒకటి నాకు ఇచ్చారు. ఇది నా ఈస్ట్ వెస్ట్ పత్రికలో ప్రారంభ సూచికలో వస్తుంది అన్నాను కృతజ్ఞతాపూర్వకంగా. మా ఘా మా స్నేహం గాఢతరం అయిన మీదట బర్బాంక్ గారిని నేను నా అమెరికన్ సెయింట్, అమెరికా సాధువు అనేవాణ్ణి. ఇదిగో ఏ కపటమూ లేని మనిషిని చూడండి అన్న వాక్యం ఉదాహరించాను. వినయం, ఓర్పు, త్యాగం చిరకాలంగా అలవాటై ఉన్న ఆయన హృదయం అంతుపట్టనంత లోతు. గులాబీల మధ్య ఉన్న ఆయన చిన్న ఇల్లు అతి నిరాడంబరమైనది. విలాసాల వ్యర్థత, కొద్దిపాటి వస్తువుల వల్ల కలిగే ఆనందం ఆయనకు తెలుసు. శాస్త్రరంగంలో తమకు వచ్చిన కీర్తిని భరించడంలో ఆయన చూపే నమ్రత పండే పండ్ల బరువుతో కిందికి వంగిన చెట్లను పదే పదే గుర్తుకు తెస్తుంది. పసలేని డాంబికంతో తల పైకి ఎగరవేస్తూ ఉండేది గొడ్డుపోతు చెట్టే. పంతొమ్మిది వందల ఇరవై ఆరులో నా ప్రియమిత్రుడు గతించినప్పుడు నేను న్యూయార్కులో ఉన్నాను. కళ్ళ నీళ్లు పెట్టుకుని అయ్యో, మరొక్కసారి ఆయన దర్శనానికి ఇక్కడి నుంచి శాంటారోసా దాకా ఉన్న దూరమంతా సంతోషంగా కాలి కాలినడకన వెడుదును కదా అనుకున్నాను. కార్యదర్శులకు, సందర్శకులకు దూరంగా నేను తలుపులు మూసుకొని ఇరవై నాలుగు గంటలు ఏకాంతంగా గడిపాను. ఆ మర్నాడు లూథర్ గారి ఫోటో ఒకటి పెద్దది ఎదురుగా పెట్టుకుని వైదిక కర్మకాండ జరిపించాను. నా అమెరికన్ శిష్యుల్లో కొందరు హిందూ వేషధారణ చేసి పాంచభౌతిక తత్వాలకు, అవి అనంత సత్తలో తిరిగి లయమవడానికి ప్రతీకలైన పూలతో, నీళ్లతో, నిప్పుతో శ్రద్ధాంజలి ఘటిస్తూ ఉండగా మంత్రపఠనం చేశారు. బర్బాంక్ గారి భౌతిక కాయం శాంటారోసాలోని తమ తోటలో తాము స్వయంగా పాతిన లెబనాన్ సెడార్, దేవదారు వృక్షం కింద పూడ్చిపెట్టి ఉన్నప్పటికీ, నా దృష్టిలో ఆయన ఆత్మ విప్పారిన కళ్ళతో దారిపక్క పూసే ప్రతి పువ్వులోనూ ప్రతిష్ఠితమై ఉంది. ప్రకృతి విశాలతత్వంతో కొంతకాలం ఉండడానికి లూథర్ గారు ఇక్కడి నుంచి వెళ్ళిపోయినా, ప్రకృతిలో వీచే గాలుల్లో ఆయన గుసగుసలాడడం లేదా? పొడచూపే తొలి పొద్దుల్లో ఆయన నడ నడయాడడం లేదా? ఆయన పేరిప్పుడు సామాన్య వ్యవహార భాషా వారసత్వంలోకి వచ్చేసింది. వెబ్స్టర్ న్యూ ఇంటర్నేషనల్ డిక్షనరీలో బర్బాంక్ అన్న శబ్దాన్ని సకర్మక క్రియగా చేరుస్తూ ఇలా నిర్వచించారు: సంకరకరణం చేయు లేదా అంటుగట్టు. దాన్ని బట్టి లాక్షణికార్థంలో మంచి లక్షణాన్ని ఎంపిక చేసి చెడ్డవాటిని తిరస్కరించి లేదా మంచి లక్షణాల్ని చేర్చి మెరుగుపరచడం. ఆ నిర్వచనం చదివిన తర్వాత నేను కళ్ళనీళ్ళు పెట్టుకున్నాను. ప్రియమైన బర్బాంక్, ఇప్పుడు మీ పేరే మంచితనానికి మారుపేరయింది. Luther Burbank, Santa Rosa, California, U S A, December twenty two, nineteen twenty four. Swami Yogananda గారి యోగదా విద్యానం పరీక్షగా చూశాను. నా ఉద్దేశంలో అది మానవుడి శారీరక, మానసిక, ఆధ్యాత్మిక ప్రకృతుల్ని సమన్వయం చేసే శిక్షణకు ఆదర్శవంతమైనది. కేవలం బుద్ధి వికాసానికే పరిమితం కాకుండా శరీరాన్ని, సంకల్పాన్ని, అనుభూతుల్ని కూడా తర్ఫీదు చేసే విద్య బోధించడానికి జీవించడమెలాగో నేర్పే విద్యాలయాలు ప్రపంచమంతటా స్థాపించాలని స్వామివారి ఆశయం. ధారణా ధ్యానాల సులభమైన శాస్త్రీయ పద్ధతుల వల్ల యోగ విధానంలో ఉన్న శారీరక, మానసిక, ఆధ్యాత్మిక వికాస సాధనతో జీవితంలోని క్లిష్ట సమస్యలు చాలా వరకు పరిష్కారం కావచ్చు. శాంతి, సౌహార్దం భూమి మీదికి అవతరించవచ్చు. సరైన విద్యను గురించి స్వామివారికున్న భావం స్పష్టమైన లోకజ్ఞానం, ఏ విధమైన మార్మికత, ఆచరణలో అననుకూలత లేనిది. లేకపోతే అది నా సమ్మతి పొంది ఉండేది కాదు. జీవకళకు సంబంధించిన అంతర్జాతీయ విద్యాలయాలు స్థాపించాలని విజ్ఞప్తి చేసే స్వామివారితో నేను కూడా హృదయపూర్వకంగా కలవడానికి ఈ అవకాశం కలిగినందుకు సంతోషిస్తున్నాను. వీటిని స్థాపించినట్లయితే నాకు పరిచయమైన ఏ ఇతర విషయం మాదిరిగానైనా ధర్మరాజ్య స్థాపనకు అవి చక్కగా తోడ్పడుతాయి. లూథర్ బర్బాంక్. ఇంతటితో అధ్యాయం పూర్తి.